ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మర్షి వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. జూలై మాసంలో కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు అండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ మాసం జూలై నెల ఎలా ఉండబోతుంది? సో ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది? గడ్డు కాలం ఏదైనా కనిపిస్తుందా, అనుకూలంగానే ఉంటుందంటారా?
కుంభరాశి వాళ్ళకి ఈ ఆషాఢ మాసం జూలై నెలలో అన్ని విధాలా కూడా యోగదాయకమైనటువంటి జీవితం, అంటే చక్కగా కలిసి వచ్చే మాసం. కలిసి వచ్చే కాలం ఉంటే నడిచొచ్చే కొడుకు పుడతాడు అన్నట్టుగా అది ఒక తమాషా, అంటే సామెత అది. ఆ విధంగా కాకపోతే ఇది కాదు, కానీ మనం మొక్కబోయిన దేవుడు ఎదురయ్యాడు అన్నాడు. అంటే ఏంటంటే మనం దేవుడిని మొక్కబోతుంటే గుడికి వెళ్ళి ఆయన ఊరేగ రూపంలో మనకు ఎదురయ్యాడంట. ఇది కరెక్ట్ సామెత. మనం ఆయన గుడికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకుంటే ఆయనే మనకు ఎదురుగా వచ్చాడంటే అది అసలైనటువంటి సామెత, అది మహా అదృష్టం అని అర్థం. అందులోనూ దేవుడు ఉత్సవం అనేది ఏంటంటే అన్నిటినీ అందరినీ ఆయన పరామర్శించడం, అంటే చూడడం. ఆయన దృష్టి ఎంతవరకు అయితే పడుతుందో అంతవరకు సుభిక్షం కలుగుతుంది అని. అందులో మనమే ఆయన ఎదుట పడడం అనేది, ఆయన మనకెదురు కావడం అనేది ఒకరినొకరు పరామర్శించుకోవడం, అంటే ఆయన దృష్టి మన పైన పడింది అని. దేవుడా నువ్వు కాస్త నా పైన దృష్టి పెట్టి అంటారు కదా, అట్లాగా సాక్షాత్తు ఆయనే అట్లా అన్నట్టుగా ఈ ఆషాఢ మాసం జూలై నెల కుంభరాశి వాళ్ళకి విశేషమైనటువంటి సత్ఫలితాలు. ప్రశాంతంగా, మానసికంగా ప్రశాంతంగా వీళ్ళు నిర్మలంగా నిండు కుండలాగా తొనకని వాళ్ళుగా స్థిరంగా నిలబడే అవకాశం అనేది ఈ మాసంలో కనపడుతుంది. ఎటువంటి వ్యాపారాలైనా ప్రారంభం చేసుకోవచ్చు. చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా అనేది వాళ్ళ స్తోమత స్థాయిని బట్టి ఏ వ్యాపారమైనా కూడా కళ్ళు మూసుకొని ప్రారంభం చేసుకోవచ్చు. అలాగే వివాహ ప్రయత్నాలు అనేది కొత్తగా ప్రారంభం చేసేవాళ్ళు ఆలో ఆలోచన చేయకుండానే ఈ మాసంలో ప్రారంభం చేయాలి. అంటే ఈయన ఈ మాసంలో ప్రారంభం చేశారంటే వెంటనే టక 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 అన్నీ జరిగిపోతాయి. అంటే ఈ ఆషాఢ మాసంలో పెళ్లి చూపులు ఈ సంవత్సరంలో పెళ్ళి అయిపోతుంది, ఆగదు. కొంతమందికి ఏంటంటే సంవత్సరాల తరబడి చూస్తూనే ఉంటారు, కా కావు. ఆ విధంగా చూసుకుంటే మనం ప్రారంభించే సమయం అనేది గుడ్ టైం అన్నట్టుగా ఆ మాసమే శుభమాసం కాబట్టి తొందరపడ అంటే మనము తొందరగానే అయిపోతుంది. తొలి మలి అంటే తొలి సంబంధమా లేదంటే మలి సంబంధమా అన్నట్టుగా ఒకటి రెండు సంబంధాల్లోనే అయిపోతాయి. లేదు మనము ఆపోజిట్ మాసంలో బా బాగలేనప్పుడు చేసామనుకో ఏ యాభై సంబంధాలు వంద సంబంధాలు రెండు వందల సంబంధాలు కూడా చూసిన వాళ్ళు ఉన్నారు. రెండు వందల అందరూ కాదులేండి, సపోజ్ చాలామందినే ఉన్నారు చెప్పాలంటే.
సంబంధాలు
ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. అందుకనేసి ఈ మాసంలో వెంటనే ప్రారంభం చేసుకోవచ్చు. లేదు ఎప్పటి నుంచో ప్రయ ప్రయత్నాలు చేసిన వాళ్ళకి కూడా ఈ మాసంలో నిశ్చయ తాంబూలాలు పుచ్చుకునే అవకాశం ఉంది. ఏది ఆషాఢ మాసంలో శుభకార్యాలు చక్కగా నెరవేరుతాయి. ఎటువంటి నష్టాలు అయితే లేవు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా లేవు. ఒకవేళ ఉన్నా వాటి నుంచి ఈ మాసంలో బయటపడే అవకాశాలు ఉన్నాయి. అంటే వాటిని చూపించుకొని వాటిని పరిష్కారం చేసుకొని వాటి నుంచి బయటపడే అవకాశం కూడా చక్కగా ఉంది. అలాంటి ప్రయత్నం కూడా చేసుకోవచ్చు. అంటే దీర్ఘకాలికంగా ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా వాటి నుంచి బయటపడడానికి ఈ నెలలో ఏదైనా ఎటువంటి అయినా పరిష్కార మార్గాలు చూసుకోవచ్చు. దాని నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులతో బాగా సఖ్యత, పది మందితో కలిసిమెలిసి కలయిక, అలాగే ఎక్కువగా శుభకార్యాల్లో పాల్గొనడం చాలా బాగుంది. నిరుద్యోగులకి ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, మారే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడున్న జాబుల్లో చేస్తున్న జాబులు కాకుండా ఇంకా దానికంటే బెటర్ అయినటువంటి జాబుల్లోకి మారే అవకాశం ఉంది.
ఇంకా ఆకస్మిక ధనలాభం కావచ్చు, ఏదైనా అనుకోకుండా ఒక ప్రయాణం చేయటం, అది మనకు బాగా కలిసి రావటం, ఇలాంటి సందర్భాలే ఉన్నా
ఈ మాస ఈ మాసం అంతా అవే జరుగుతాయి. ఉద్యోగాలు కూడా పిలిచి ఉద్యోగ
అన్ని సర్ అన్ని సర్ప్రైజ్లే అంటారా?
అంటే ఏదండి స్వామి మొత్తం ఉద్యోగాలు తీసేస్తున్నారు అని అంటే ఎవరి తలరాత వాళ్ళదే. ఏమంటే ప్రపంచం అంతా కొట్టుకుపోతున్నా ఎవడు మిగిలాలో వాడు మిగులుతాడు అన్నట్టుగా, అదేవిధంగా ఎవరి జీవితం వాళ్ళదే. తీసేస్తున్నారంటే తీసేస్తున్నారనేది భయపడాల్సిన అవసరం లేదు. మనము భగవంతుడిని నమ్ముకొని ముందుకు పోవడమే అంతే. అదే మనల్ని నడిపిస్తుంది. అట్లాగా దానికి కూడా కాలం కలిసి రావాలి కదా అంటారు. అదే కాలం కలిసి రావడం అన్నమాట. ఆ కాలం కలిసి వచ్చేదే మాసం. ప్రతిరోజు కూడా దాన్ని ప్రతి క్ష క్షణాన్ని కాలం అంటారు. కాబట్టి ప్రతి సెకండ్ కూడా మందే. దాన్ని యూజ్ చేసుకోవాలి, ఉపయోగించుకోవాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం బాగు బాగుపడాలి, మనం బాగుండాలి, బాగుపడాలి, మనల్ని నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా సెటిల్ చేయాలి. అది జరిగే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ప్రశాంతంగా ప్రయత్నం చేసుకోవచ్చు. చక్కగా వెళ్ళినా కూడా అక్కడ బాగా స్థిరపడతారు. అన్ని విధాలు కూడా ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, అన్ని రంగాలలో కూడా స్థిరపడతారు. ప్రతి విషయంలో కూడా వీళ్ళకు విశేషమైనటువంటి లాభదాయకమే. అలాగే ఈ యొక్క కుంభరాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. కుంభరాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళతోటి ఎటువంటి జీవిత భాగస్వామి పరంగా, లేదంటే వ్యాపార భాగస్వామి పరంగా కానీ, లేదా ఎటువంటి ఫ్రెండ్షిప్ పరంగానైనా కూడా శాశ్వతంగా పనికిరావు. శాశ్వతంగా పనికిరావు, తాత్కాలికంగా కూడా పనికిరావు. అలాగే చైత్ర మాసంలో ముఖ్యమైనటువంటి పనులు చేయకూడదు. ఈ కుంభరాశి వాళ్ళు చైత్రమాసం అంటే ఉగాది నెల ప్రతి సంవత్సరం కూడా వీళ్లకు నష్టాలే అధికంగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి చైత్ర మాసంలో ఇంపార్టెంట్ పనులు ఏవైనా చేయకూడదు, కలిసి రావు. అలాగే తిథుల్లో చూసుకునేటప్పటికీ ఈ యొక్క కుంభరాశి వాళ్ళు తదియ, అష్టమి, త్రయోదశి ఈ మూడు తిథులందు ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైనా సరే చేయకూడదు. వ్యాపారం కావచ్చు, లేదంటే ప్రయాణం కావచ్చు, లేదా ఇంకా ఇతరత్ర ఏ అయినా సరే మనం ఇంట్లోకి ఏదన్నా వాహనాలు, వస్తువులు తెచ్చుకునేటివి కావచ్చు, అంటే నగలే అనుకుందాం. తృతీయ అనేది అక్షయ తృతీయ అని బాగా అందరికీ అవగాహనే. కానీ ఆ తదియ కుంభరాశి వాళ్ళకి సరిపోదు. కుంభరాశి వాళ్ళకి అక్షయ తృతీయ అనేది సంవత్సరం ఒకసారి వస్తే అదే కాకుండా ప్రతి మాసంలో కూడా తదియలు అనేటివి వీళ్ళకు కలిసి రావు. అది ఏమిటంటే ఆ సమయంలో బంగారే కొన్నామనుకో, అది పోగొట్టుకోవాల్సిందే. మనమే మర్చిపో ఎక్కడో పెట్టేసి మర్చిపోవడం, లేదంటే దానికోసం ఎవరో ఒకరు దొంగలు, ఇంట్లో దొంగలే దాన్ని స్వాహా చేయడం, లేదంటే బయట వాళ్ళు దొంగతనం చేయడం, లేదా మనమే మనమే పోగొట్టుకోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అందుకనేసి ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, నష్టపోయే అవకాశాలే ఏదో అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు మిగతా అన్ని విషయాల్లోనూ బాగానే ఉన్నాయి. అయితే పరిష్కార మార్గాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఈ కుంభరాశి వాళ్ళు ఒకటి పావు కిలో నువ్వులు, ఒకటి పావు కిలో ఉప్పు దానం చేయాలి. ఉప్పు నువ్వులు దానం చేయడం అది ఎప్పుడు చేయాలి అంటే శనివారం కానీ మంగళవారం కానీ. అయితే మంగళవారం కన్నా కూడా శనివారమే శ్రేష్టము. అయితే మంగళవారం కూడా ఎందుకు అంటే ఉప్పు కోసమై మంగళవారం, ఈ రెండు కూడా దానం చేయొచ్చు. ఈ రెండు కూడా ఇటు మంగళవారమైనా సరే లేదా శనివారమైనా సరే వాళ్ళ అవగాహన వాళ్ళ ఆలోచనను బట్టి ఈ దానం చేయడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళల్లో వీళ్ళలో పట్టి పీడిస్తున్నటువంటి పీడలు, కర్మలు, ఏలేనాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అలాగే రాహుపీడలు కానీ, ఇవి ఏవైనా సరే ఎటువంటి యొక్క ఇవన్నీ పక్కన పెడేస్తే మనుషుల యొక్క దృష్టి దోషం అనుకోండి, నర దృష్టి అంటారు కదా, నరదృష్టి అంటారు కదా, ఇవన్నీ కూడాను కడుక్కోవడం. ఏమిటి మనం స్నానం చేస్తే మన శరీరం పైన మురికి, ముట్ట, జిడ్డు, చెమట పోయినట్టుగా వాళ్ళ వాళ్ళ ఉన్న దరిద్రం అంతా పోగొట్టుకోవడానికి మంగళవారం, శనివారం రోజైతే రాహుకాల సమయంలో ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర ఆ సమయంలో దానం చేసినట్టయితే విశేషమైనటువంటి వీళ్లకు మంచి అనుకూలమైనటువంటి వాతావరణం కలుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.